ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి కళారంగంలో ఎంతో సేవ చేస్తున్నటువంటి కళాకారులు వారి యొక్క అనుభవాలు మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. మరి ఈరోజు మన శతాధిక కళాభిషేకంలో భాగంగా పామిడికి వచ్చినాము. పామిడిలో ప్రముఖ సీనియర్ కళాకారులు ఇక్కడ స్వరరాగ నాటక కళా సమితి ఉచిత శిక్షణాలయంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి కొంతమంది కళాకారులను కలుసుకున్నాం. అందులో మరి కృష్ణారావు గారు మన దగ్గర ఉన్నారు. వారితో వారి యొక్క కళా విశేష అనుభవాలను గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే.
సార్ నమస్తే. నమస్తే సార్.
సార్, మీ గురించి మీ స్వీయ పరిచయాన్ని మన ప్రేక్షకులు తెలియజేసుకోండి సార్.
మేము వచ్చేసి అనంతపురం జిల్లా పామిడి మండలం పక్కనే సొరకాయలపేట గ్రామ నివాసిని. మా జన్మస్థలము సొరకాయలపేట. అక్కడ పుంజా గంగన్న పుంజా గంగమ్మ యొక్క దంపతుల చివరి పుత్రుణ్ణి,
కనిష్ట పుత్రుడు,
కనిష్ట పుత్రుడు. నేను నా విద్యాభ్యాసము బిఏ వరకు చదివాను.
ఓకే.
మన అనంతపురం ఆర్ట్స్ కాలేజీలోనే.
నేను కూడా ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్నే సార్.
ఎనభై సంతోషం. ఎనభై మూడుకు డిగ్రీ అయిపోయినది, వివాహం కూడా జరిగినది. అప్పటి నుంచి ఈ కళారంగంలో ఫస్ట్ ఫస్ట్ ప్రథమ ప్రథమంగా గయోపాఖ్యానం నందు బలరాముని పాత్ర నాకు ఇచ్చారు.
ఓకే.
పోషించి ఆటించి అప్పట్లో ప్రథమ గురువు అయినటువంటి కన్నపల్లి, మా గ్రామం పక్కనే కన్నపల్లి గ్రామ నివాసి అయినటువంటి మల్రెడ్డి గారు మాకు ఆల్మోస్ట్ గురువు.
ఇప్పటిదాకా అప్పటి నుంచి ఇప్పటిదాకా వెయ్యిన్ని నలభై నాటకాలు ప్రదర్శించాం.
వెయ్యిన్ని నలభై నాటకాలు.
నలభై నాటకాలు.
అబ్బో, ఓకే.
అందులో ముఖ్యంగా మాయల మరాఠీ రెండు వేల ఎనిమిదిలో అనంతంలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీ నాటకాల యందు ప్రథమ బహుమతిని పొందాం, సాధించాం.
పోటీల్లో మాయల మరాఠీ పాత్ర నందు మొదటి బహుమతి రాష్ట్ర స్థాయిలో.
మొదటి బహుమతి
ఓ super super.
State prize విన్నర్గా మాకు ఆ రోజుల్లో రజిత్ భార్గవ్
కలెక్టర్ గారు.
కలెక్టర్ గారు చేతుల మీదుగా మేము ప్రశంసా పత్రాలు, షీల్డు, నగదు పారితోషికము అందుకున్నాము.
చాలా సంతోషం సార్. మరి మీ వివరాలు ఇంకా చాలా తెలుసుకోవాల్సి ఉంది. కానీ ఈ కళాభిషేకంలో మొట్టమొదట మనము దేవుణ్ణి ప్రార్థిస్తాం కాబట్టి ఒక ప్రార్థనా గీతంతో మనం మొదలు పెడితే బాగుంటుంది సార్.
మంచిది. నటరాజు మంచిది సార్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
విష్ణు వర్ణం భుజం ప్రసన్నవదనం ధ్యాయే
అగజ ఆనన పద్మార్కం గజాననమఖర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. అన్ని విద్యలకు ఆదిదేవుడైనటువంటి వినాయకుడిని ప్రార్థిస్తూ మన కార్యక్రమాన్ని మొదలు పెట్టడం చాలా ఆనందదాయకం.
వినాయకుడు ప్రార్థన.
మరి మీకు తొలి గురువు మల్రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో మాయల మరాఠీ పాత్రలో మీరు విన్నర్, State winner.
అవును సార్, అవును సార్. సరే.
తర్వాత మీరు ఈ కళారంగంలో ఎట్లా రావాలనిపించింది సార్? మీకు ఎవరైనా ఇంట్లో ప్రేరణ ఉందన్నట అంటారా?
అక్కడ బలరాముడు వేసినందువల్ల అక్కడ సూపర్లందరూ వాళ్ళ యొక్క ప్రోత్సాహం మనకు కైపు ఎక్కువైంది.
బాగుంది, సూపర్ సూపర్ అని మెచ్చుకోవటం వల్ల.
అంటే కళ కళ పిచ్చి బాటలో నడచాల్సి వచ్చింది వాళ్ళ వర్ణనలను బట్టి. ఆ దాంట్లో ఇంకా అటు నుంచి దుర్యోధన చేశాము. అటు నుంచి ఫస్ట్ పాలసీను సెంటర్ సీను దుర్యోధనుడు. ఆ నాటకం నందు శ్రీకృష్ణ పాత్రలో దేవరాజు గారు కృష్ణ పాత్ర ధరించారు. మేము నేను పాలసీ నుంచి సెంటర్ సీన్ వరకు దుర్యోధన పాత్ర ధరించాను.
నటించి క్రమేణా మరి ఎనభై ఆరు ఎనభై నా ఐదు ఆ మధ్య కాలంలో విశ్వామిత్రుల పాత్ర, హరిశ్చంద్రుడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్, ఎక్కడ చూసినా హరిశ్చంద్రులు నక్షత్రులే.
ఉమ్, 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 అప్పటికి ఇప్పటికి ఆ,
ఆ గ్రామంలో మా గ్రామంలో మళ్ళీ పూర్తి నాటకం నేర్చుకోవడం జరిగింది.
ఆ, ఉమ్,
అక్కడ విశ్వామిత్రుని పాత్ర ధరించాను.
ఉమ్, ఉమ్,
ఆ పాత్ర వచ్చేసి దాదాపు మార్తాటి కోటేశ్వరరావు హరిశ్చంద్రులుగా, దశరథ రామయ్య,
ఆ, ఆ, ఆ,
శివకూర్తి నాగేశ్వరరావు, దశరథ రామ నటించి సైదులు, ఉప్పలపాటి సైదులు, ఉప్పలపాటి సైదులు, ఇట్లా మహా పెద్ద పెద్ద యాక్టర్లు పక్కన విశ్వామిత్రులుగా నటించాను.
ఆ. సైదులు, ఉప్పలపాటి సైదులు. ఆ, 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 ఆ,
ఇంకా నక్షత్రంలో వచ్చేసి వైగోపాలరావు, మన ఆక్రేటి నరసింహమూర్తి, ఇలాంటి వాళ్ళ కూడా నా పక్కన నక్షత్రాలు వేశారు.
ఆ, ఆ, ఆ,
ఇంకా చంద్రమతులు వచ్చేసి గూడూరు సావిత్రి, విజయరాజు, జయ నిర్మల, రజనీబాయి, ఇలాంటి పెద్ద పెద్ద నటీమణులు కూడా పక్కన కూడా నేను నటించే అవకాశం నాకు ఆ భగవంతుడు లభించింది.
ఆ, అమ్మా, ఆ, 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 ఆ. మంచి మంచి సీన్ నటీమణుల చేత. ఆ, ఉమ్, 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 ఉమ్,
అందుకు ఆయనకు వెళ్ళవెళ్ళ మనం నేను రుణపడి ఉన్నట్లు ఈ కళారంగంలో.
ఉమ్, ఉమ్. చాలా సంతోషం సార్. ఆ,
ఇంకా Mayala Marathi వచ్చేసి
ఉమ్,
ఎప్పుడూ ఒంటరిగానే ఎందుకు అసలు అట్లా ఇట్లా ఏదైనా ఉండవుగా, హీరోయిన్ పక్కన నటిస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మా కళా ప్రేక్షకులందరూ, నా అభిమానులందరూ, సాటి కళాకారులందరూ ప్రోత్సహించినందున ఇంక మనం ఆటోమేటిక్గా మళ్ళీ Mayala Marathi బాటలో పడ్డాం.
ఉమ్. <laughs> ఆ, ఆ. సాటి కళాకారులు. ఆ, ఆ, ఆ,
అవి దాదాపు ఏడెనిమిది వందల నాటకాలు ఆడాం.
ఆ, ఏడెనిమిది వందలు వెయ్యిన్ని నలభైలో.
అది మనకు ప్రసిద్ధి తెచ్చిపెట్టినది.
ఆ,
ఆ పాత్ర మనకు పెద్ద ప్రసిద్ధి తెచ్చిపెట్టిన పాత్ర మాయల మరాఠీ.
ఆ. మరి అందులో నుంచి కొన్ని మంచి డైలాగులు ఆ, మీరు మా ప్రేక్షకుల కోసం చెప్తే బాగుంటుంది సార్.
తప్పకుండా తప్పకుండా.
ఆ.
జై మహాకాళి, జై మహాకాళి. ఆఖండ జ్వాల ప్రజ్వల కరోల గమస్తని మర్త్య మస్తిష్క భక్షణి ద్వాంత ధ్వాంత ప్రళయాంతక ధూమ ధూమాంకుర జంజో మరుత ప్రయాణి శిలోక్షయ భిన్నదంబోలి సాదృశ్య రకశ్రేణి నిరూప గౌరిని మాంత్రిక సామ్రాజ్యార్థానంద స్వరూపిణి రక్ష రక్ష మాం రక్ష కామాలిక.
మాత సెలవిచ్చే ప్రకారం గండమేరున్న పక్షులను చంపి ఆ వేడి రక్తంలో వెయ్యి సార్లు స్నానం చేశాను. నాకు ఇక చావు లేదు కదూ? లేదు. నా ప్రాణంలో ఉన్న చిలుకను సప్త సముద్రాల కనువైపు ఉన్న జీవి గడ్డలో అదే భయంకర గాతుక మృగాలు గంతులు వేసే కేకారణ్యములోని మాయామందిరములో రహస్యంగా భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదూ? <laughs> లేదు, పకీరికి ఇక చావు లేదు. అమరుడు అమరుడైపోయాడు. కామాలుగా కోల దొంగలైన మన సేవకులు ఎందరో రాజులను కొల్లగొట్టి తెచ్చిన వజ్ర వైడూర్యాలు, నవరత్నాలు, వెండి బంగారు ధన ధాన్యాలు సర్వం మన పాతాళ గుహలోని రాజగుహలో భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదూ. ఏమిటది? అయితే మృత్యు, మృత్యు, ఆ మృత్యువు కూడా నా మృత్యువై నా ఎదుట నృత్యం చేయాలి. లేదా మృత్యువుకే సైతం మృత్యువు కల్పించగలను. ఏమంటావు? పలికవే అలరా దానికి మోహరించి నా ఎదుట చేతులు జోడించి నా ఆజ్ఞలకు శిరసాపడి ఉండు. లేదో లోతులన్నీ పడ్డ పగుల కటిక చీకటిలో కలిసిపోయి పొగలు కమ్ముకొని కమిలిపోతాయి. అగ్ని జ్వాలలు నాలుగు సాపుకుంటూ వచ్చి నీళ్లు నీ సింహాసనాన్ని భస్మీపట్నం చేస్తాయి. సప్త సముద్రాలు ప్రపంచాన్ని అమాంతంగా మృంగివేస్తాయి. ఏమంటావు? భయపడిపోయింది శక్తి, భయపడిపోయింది.
పకీరు మంత్రశక్తి ముందు అన్ని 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 పైసలా. ఈ మంత్రశక్తిని సాధించడానికి ఎందరో ఫకీరులు అపజయము పొంది నల్లుల వాడి మసై పూడిదయ్యారు. వారి వారి తన్నులకు తప్పట్లు వాయించకుండా ఎద్దుల్లోని పెద్దలందరెందరో రెక్కలు ఊడిన గ్రద్దల నేలరాలి ముసుగులు వేసుకొని మూల కూర్చున్నారు. తెలివి తక్కువ దత్తాంబాలు కామానిగా మొట్టగజ ఖడ్గమృగ దంతాలతో సృష్టించిన మన దయ్యాల కోట చుట్టూ కొన్ని రాతి ప్రతిమలుగా మారి ఉన్న దళపదౌతుల పీకల తెగవేసి ఆ వేడి రక్తంతో మన భూత ప్రేత పిశాచాలకు దాహం తీర్చు. పో పో.
చాలా సంతోషం సార్. ఆ మంచి రౌద్రమైనటువంటి డైలాగులు మా ప్రేక్షకులకు.
ఇంకా రంగస్థలం పైన అయితే ఇంకా బాగుంటుంది సార్.
ఆహా, స్టేజ్ పైన అయితే ఇంకా అవును అవునవును.
అన్ని అంగుళాలు ఉంటాయి కదా, ఇక్కడ కాపాలికి ఉంటాడు, వేషం ఉంటుంది,
మధ్యలో మీరు పిలిచిన వెంటనే స్పందించే ఆ భూత పిశాచాలు ఇవన్నీ కూడా ఓ ఓ అని చెప్పేటటువంటి ఉంటాయి కాబట్టి, నినాదాలు ఉంటాయి కాబట్టి బాగుంటుంది.
అవన్నీ ఉంటాయి కదా.
మరి ఇదే మాయల పక్కీరు వేషంలో మీరు ఆ మాయల పక్కీరు పాత్రలో పండ్లు కొరికేటటువంటి ఆ హావభావాలు చాలా ఎక్సలెంట్గా చూపిస్తారు అని మాకు తెలుసు.
అవును సార్, అవును సార్,
మరి ఆ ప్రదర్శన కూడా మా ప్రేక్షకుల కోసం ఒకసారి చూపిస్తారా?
Okay sir. మృత్యువు ఎక్కడ మృత్యువు? ఆ మృత్యువు కూడా నా మృత్యువైన ఎదుట నృత్యం చేయాలి. ఏమిటి?
అద్భుతమైనటువంటి శక్తికి మించినటువంటి ఆ రౌద్రాన్ని మీరు పళ్ళలో చూపించడం, ఆ పళ్ళ పటుత్వాన్ని మా ప్రేక్షకులకు కళ్ళకు కట్టినట్టుగా చూపించడం చాలా ఆ, ధన్యవాదాలు సార్ మీకు.
అవును
మీ <laughs> ఎంత సార్ మీ వయసు?
మీకే మా యొక్క కళాభివందనాలు సార్.
ఈ వయసులో ఆ పళ్ళ పట్టుత్వం ఎట్లా వచ్చింది మీకు?
అరవై నాలుగేళ్ళు సార్, అరవై నాలుగు.
ఆ, అరవై నాలుగేళ్ళు. ఆ పళ్ళు పటుత్వం పోలా, తగ్గలే?
తగ్గల తగ్గలే.
ఆ? <laughs>
ఒక్కొక్కసారి స్లిప్ అయిపోతే పండు కూడా కూడిపోతుంది.
అవునవును.
అట్లా రెండు పైన
ఆ, నాటకంలో అట్లా కొరికి ఆ, ఆ, ఆ.
ఆ యొక్క సందర్భంలో ఎమోషన్ సార్, అది ఎమోషన్.
ఆ ఎమోషన్లో ఆ, ఆ, చాలా సంతోషం.
గోదావరి పుష్కరాల్లో ఆడాము,
ఆ,
కృష్ణా పుష్కరాల్లో ఆడాను,
ఉమ్,
ఈ కర్ణాటక ప్రాంతం అంతా ఆడాను.
ఉమ్, ఉమ్.
అవును సార్.
మంచి కళాకారుని కలిసినాననేటువంటి సంతృప్తి మాకుంది సార్.
మీ యొక్క దర్శనము, మీ యొక్క ఇంటర్వ్యూ ఈరోజు కలిగినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు సార్.
ఆ. <laughs> ఆ, ఆ, చాలా సంతోషం సార్. మరి ఇప్పుడు మీకు ఈ కళారంగంలో
చెప్పండి సార్.
ఈ కళారంగంలో మనము ప్రస్తుత పరిస్థితుల్లో దీన్ని ఎట్లా కాపాడుకోవాలంటారు?
ఇది
కళారంగము ఎటువ ఎటువంటి పరిస్థితిలో ఉంది?
అవును సార్, అవును సార్. ఈ ప్రస్తుతము ఈ కళారంగానికి వచ్చిన గ్రహణం ఏమిటంటే టీవీలు, సినిమాలు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ మొదట్లో సినిమాల ప్రభావం ఉండేది, రాను రాను ఎక్కువైపోయాయి ఈ టీవీల యొక్క ప్రభావం సార్.
ఉమ్, ఉమ్,
ఈ టీవీల వల్ల మన కళారంగము, రంగస్థల రంగం అనేది అంతరించిపోతూ ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఈ ఇది వచ్చింది
ఉమ్,
ఆ డ్రీమ్ సిక్స్, బ్రహ్మ సిక్స్ అన్ని ఎటువంటి పెడతారు టీవీల్లో, సీరియల్లో అంతా చూపించింది చూపించిందే.
ఉమ్, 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 ఉమ్,
ఆడ మన కళారంగం దెబ్బతినడానికి ప్రధానమైనటువంటి కారణం.
ఉమ్, ఉమ్.
అవును సార్.
రాబోయే తరానికి మీరు ఒక మాయల పక్కీరు స్టేట్ విన్నర్గా ఎలా ఉంటే బాగుంటుంది? ఈ మాయల పక్కీరు వేష పాత్రధారులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు మంచి పేరు వస్తుంది అనే సూచన.
అవును సార్. ఏం లేదు సార్, ఇప్పుడు ఓల్డ్ is gold అన్నారు.
ఉమ్, ఉమ్,
మా పౌరాణిక నాటకానికి మరీ యొక్క కొన్ని ఏళ్ళల్లో మరి పూర్వ సుహృతి ఏర్పడుతుంది, వస్తుంది, తప్పకుండా వస్తుంది.
ఉమ్, ఉమ్. ఖచ్చితంగా పూర్వ వైభవం వస్తుంది.
పూర్వ వైభవం తప్పకుండా వచ్చేస్తుంది.
ఆ ప్రయత్నమే సార్ మనం కూడా చేస్తాం.
ఆ ప్రయత్నంలోనే మేము కళాకారులందరూ పూర్తి అంతరించుకోకుండా, కళల్ని మూలకు బారేయకోకుండా అట్టట్టట్ట అందరినీ తీసుకొని నేర్పాలనే ఉద్దేశంతో ప్రధానమైనటువంటి ఉద్దేశము మా దేవరాజ్ సార్ గారికి కలిగింది.
ఆ, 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 ఆ,
కలిగే ఆయన స్వరరాగ నాటక కళా సమితి, ఉచిత నాటక కళా సమితి, ఈ సమితిలో, ఈ ట్రస్టులో ఆయన ఎంతమంది కళాకారులు అని ఆయనకు వచ్చిన విద్యను ఉచితంగా ఒక్క రూపాయి ఒక్క పైసా తీసుకోకుండా నేర్పుతున్నాడు.
ఆ, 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 ఆ. ఓకే. ఆ సమితిలో ఆ సమితిలో అంటే స్వరరాగ నాటక కళా సమితిలో ఆయన క్యాడర్ ఏంటి సార్?
ఎంతో ప్రోత్సహిస్తున్నాడు సార్ ఆయన. అవును సార్. హార్మోనిస్టు ప్రధానంగా గాయకుడు, మహాగాయకుడు.
ఆ, ఆ,
ఆయన కొన్ని పెద్ద పెద్ద నాటకాల్లో కూడా పెద్ద పెద్ద హీరోయిన్స్, ఆ లేడీస్ పక్కన, పెద్ద పెద్ద యాక్టర్ల పక్కన విశ్వ అది హరిశ్చంద్రుడు వేశాడు, అర్జునుడు వేశాడు, నారదుడు వేశాడు.
ఓకే.
ఆయన కూడా పలు పాత్రలు, ప్రధానమైనటువంటి పాత్రలు ధరించాడు. స్వరపీఠ కూడా చాలా బాగున్నది, ఇంపైన కంఠము.
ఓకే.
ఆ రాణింపుతో ఈ యొక్క స్వరరాగ నాటక కళా సమితి జీవిస్తూ ఉన్నది ఆయన వల్ల.
చాలా జీవిస్తాను, జీవించాలని కోరుకుంటాం సార్.
అవును సార్,
సార్, మీకు వచ్చినటువంటి అవార్డులు, సన్మానాలు, సత్కారాల గురించి చెప్పండి.
అవును సార్. మాకు వచ్చినటువంటి అవార్డులు, సత్కారాలు, ఇలాంటి ప్రశంసా పత్రాలు ఎన్నో వచ్చాయి. కానీ మేము ఇంత ఇటువంటి కాలం వస్తుందని తెలియక అవన్నీ మేము భద్రపరచుకోలేదు. ప్రస్తుతం ఇవి పారేసే కాదు కాబట్టి ఈ షీల్డ్ అన్నీ సంపాదించినవే సార్, ఇవన్నీ సాధించినవే. ఇది ముఖ్యంగా
ఏమేమి సార్ చెప్పండి కొంచెం, మీకు వచ్చినటువంటి మంచి అవార్డులు.
మాకు వచ్చింది వచ్చేసి ఈ సత్యసాయి బాబా నాటకోత్సవ సమితి సార్. అది రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు పెట్టినటువంటి రాష్ట్ర స్థాయి పోటీ నాటకాల యందు బాలనాగమ్మ పూర్తి నాటకం ప్రదర్శించినాము. అందుకు మాకు మొదటి ప్రైజ్ వచ్చినది, ప్రథమ స్థానం. ఇంక ఇవన్నీ మామూలు మా యొక్క ఇది. ఇక్కడ వచ్చేసి జెడ్పీ చైర్మన్ ఆయన మాకు నాటకాలు ఆడించాడు. ఆయన జెడ్పీ చైర్మన్ అయినా కూడా ఆయన బాలనాగమ్మ నాటకంలో కార్యవర్తి రాజు చేసేవాడు. ఆయన నాటకాలు అంటే పెద్ద
పేరు సార్ ఎవరు? చమన్ గారు.
శమన్ గారు సార్, శమన్ భాష.
ఓకే ఓకే ఓకే. ఆహా.
ఇది మన సంక్రాంతి సందర్భంగా ప్రభుత్వమే ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఈ సంక్రాంతి సంబరాలు పదహైదు వచ్చారు సార్. అది కొన్ని కొన్ని ఏమో ఇచ్చారు.
సరే సార్.
మేము సాధించిన దానికి, మేము పోగొట్టుకున్న దానికి, మా యొక్క జీవితాన్ని హరించిపోయిన దానికి ఇవి చూసి ఆనందపడుతున్నాం. కళాకారులుగా ఇది చూసి ఆనందపడుతున్నాం. ఇంకంత అవును సార్,
చాలా. మరి మా Tene Telugu cultural charitable trust ద్వారా మీకు ఒక ప్రశంసా పత్రాన్ని ఇస్తాం సార్, దాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
తప్పకుండా సార్. వీటిని మేము మహాభాగ్యముగా స్వీకరిస్తున్నాం సార్.
చాలా సంతోషం సార్.
Thank you sir.
మీలాంటి గొప్ప వ్యక్తులకి మా ట్రస్ట్ ద్వారా ఒక ప్రశంసా పత్రం ఇవ్వడం మాకు అదృష్టంగా భావిస్తాం మేము.
అభివందనములు, కృతజ్ఞతలు సార్. సంతోషం సార్.
మరి ఈ సర్టిఫికెట్ గురించి చెప్పాలంటే విశాఖపట్నంలో ఒక సీనియర్ కళాకారులు మద్ది పద్మనాభ మండలం మద్ది గ్రామంలో ఉంటారు ఆయన పురోహితులు. ఆయన చేస్తున్నటువంటి సర్వీస్ని చూసి మెచ్చి మనము ఇట్లా కళాకారుల్ని ఎంకరేజ్ చేయాలంటే ఒక సర్టిఫికెట్ ఇస్తే బాగుంటుందని నేను నేను ఆలోచన చేసిన వెంటనే ఎంత అయితే చెప్పండి నేను చేపిస్తానని చెప్పి అక్కడే ప్రింట్అవుట్ చేసి మన కొరియర్లో పంపించినారు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు.
అవును. ఆహా ఆహా.
మరి వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత.
సార్, కళాకారులు కోరుకునేది రెండే రెండు స్టేజ్ పై నుంచి. ఒకటి ప్రశంసా పత్రము, ప్రేక్షకుల నుంచి వచ్చే సప్పట్లు.
చప్పట్లు.
ఆ యొక్క కోరుకునేదంటే ఇది ప్రథమం గుర్తింపు.
అవును సార్, అవును అవును
అందుకు మహా సంతోషం ఆయనకు, మీకు, మీ ఇరువురికి మా యొక్క ధన్యవాదములు కళాభివందనంలో.
అవును sir, thank you sir, thank you sir.
అవును సార్.
మరి ఈ కళాకారులకి
అవును సార్.
కళాకారుల పట్ల ప్రభుత్వాలు చూపించినటు చూపించాల్సినటువంటి చొరవ ఎలా ఉంటే బాగుంటుందంటారు?
వారు కళాకారులకు ఇట్లాంటి గుర్తింపు కార్డు ఇవ్వడము, షీల్డ్స్ ఇవ్వడము, ప్రోత్సాహాలు, వృద్ధాప్య పింఛన్లు ఇవ్వడము, కళాకారుల పింఛన్ సార్. ఈ కళాకారుల పింఛన్ వచ్చేసి ఒక అరవై ఏళ్ళు పైబడి ఉన్న వాళ్ళకంటే యాభై నుంచే కళాకారుల పింఛన్ పెడితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే కళాకారులు అందరూ యాభై ఏళ్ళకే మెత్తబడిపోతున్నారు.
అవునవును.
వాళ్ళ ఆస్తులు పాస్తులు అన్నీ తరిగిపోయాయి అప్పటికే సార్. ఈ కళారంగంలో యాక్చువల్గా చెప్పాలంటే నా పొలం పది ఎకరాలు పోయింది ఈ కళా పిచ్చిలో.
అబ్బా,
అవును సార్. అలాగా కళాకారులు అందరూ దీంట్లో లాభపడింది ఏం లేదు. కళామ ఆనందింపబడము తప్ప ఈ కళామ తల్లి యొక్క మాయలో పడి అంత వినాశమే తప్ప అభివృద్ధికరం ఏం లేదు.
ప్రేక్షకులను ఆనందింపజేయడమే, సంపాదించుకునేది ఏం లేదు. అంటే కొంతమంది సంపాదించుకున్నారులే సార్, బాగా బలపడినారు.
వాళ్ళు వేరు, వాళ్ళు టెక్నికల్ లైన్లో లైన్. యాక్చువల్ చెప్పాలంటే ఒరిజినల్ కళాకారులు కాదని చెప్తాను నేను, సంపాదకులు వాళ్ళు, అంతే కదా సార్.
Okay sir.
వాళ్ళకి ఆ కళామ తల్లి స్వర పీఠిక బాగా మాధుర్యం బాగా ఇచ్చింది కాబట్టి ఆ కోవలో వ్యాపారం రీత్యా సంపాదించుకున్నారు. సంపాదించుకున్న వాళ్ళు దాదాపు తొంభై తొమ్మిది శాతం తక్కువ. అవును సార్.
చాలా సంతోషం సార్ మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు.
సార్. అవును
మరి మీరు కూడా ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కోరుకుంటూ మీకు ఆ దేవదేవులందరూ కూడా మంచి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ ఈ శతాబ్ది కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తాం సార్.
సార్. అవును సార్. ఆ దేవుని దయ.
Thank you, thank you.
నమస్తే, ఉంటా సార్.
నమస్తే.